వచ్చే తక్కువ జీతం, తక్కువ ఈ అమౌంట్ అయినా కూడా అది మత్తుగా ఖర్చు పెట్టడం, కుటుంబాలు నాశనం.
చట్టాల్లో పీసా చట్టం అనేది చాలా బలమైన చట్టం. దీన్ని టీడీపీ గవర్నమెంట్లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే దీన్ని అమలు చేయడం జరిగింది. రా రామారావు గారు, ఎన్టీఆర్ రామారావు గారు. కానీ దీన్ని పూర్తిగా అమలు చేయ
గారు?
అదే నేను చెప్పింది
ఆ?
అలా కాదండి, నేను మా నేను చెప్పినవి చెప్పాను కదండి. ఇంకా మీరు ఏమైనా యాడ్ చేయాలనుకుంటే కనుక యాడ్ చేయొచ్చండి.
ఇప్పుడు ఈ ఈ పేసా కమిటీలు ఇంకా ఏమైనా అమెండ్మెంట్ చేయాలనుకుంటే ఏమైనా.
సరే, సమాజానికి మరియు దేశ అభివృద్ధికి గణనీయంగా తోడ్పడుతుంది. కాబట్టి డ్రగ్స్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్లో యువత పెద్ద సంఖ్యలో పాల్గొనడం చాలా అవసరం. మన దేశం కోసం ఈ సవాలును ద్రవ్యాల బారి నుండి విముక్తులను చేయడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా మాదక ద్రవ్యాల నుండి విముక్తం కావడానికి ఐక్యంగా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే.
ఈరోజు గ్రామ పీసా గ్రామ సభలు సంబంధించి జీలుగుమిల్లి మండలంలో వంకవరిగూడెం పంచాయతీలో పీసా గ్రామ పీసా చట్టం గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల రెవెన్యూ అధికారి గారు, ఎంపీపీ గారు, అలాగే నాయకులు, సర్పంచ్ గారు, గ్రామస్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పీసా గ్రామ సభల్ని ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఏ విధంగా తీర్మానాలు చేయాలి, ఏ ఏ సమస్యల్ని ఈ గ్రామ సభలో పెట్టాలి, అలాగే గ్రామానికి సంబంధించి ఏదైతే అభివృద్ధి చేయాలనేటువంటి అనేకమైన సమస్యలను ఏ విధంగా తెలియపరచాలనేటువంటి సందేశాన్ని ఈరోజు గ్రామస్తులకు అందరూ కూడా తెలియపరచడం జరిగింది. అధికారులు మేము కూడా తప్పకుండా ఏదైతే ఎన్డీఏ కూటమి గడిచిన కొద్ది కాలంలోనే ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభలు కానీ, అలాగే రెవెన్యూ సదస్సులు కానీ, అలాగే ఈరోజు పీసా చట్టం గురించి అవగాహన కార్యక్రమం కానీ, ఇలాంటివి అనేక కార్యక్రమాలు ప్రతి గ్రామంలో చేయాలని ఒక మంచి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలని ఉపయోగించుకొని మీ యొక్క సందేహాలని, సమస్యల్ని ఇక్కడ అధికారులకి దృష్టికి తీసుకువస్తే, మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాటిని పరిష్కరించేటువంటి కార్యక్రమం ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తుంది. అలాగే రానున్న రోజుల్లో ఏదైతే మేము ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని తప్పకుండా నెరవేర్చే విధంగా, అలాగే రాష్ట్రంలో కానీ, నియోజకవర్గంలో, మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ అభివృద్ధి చేసే విధంగా ఈరోజు ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తున్నాం. తప్పకుండా ఈ ఐదేళ్లలో మన పోలవరం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకువెళ్తామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ, ఇలాంటి మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే విధంగా, ప్రజా సమస్యలు, ప్రజా సంక్షేమం మేము ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాలు ఇంకా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.